కొన్ని నెలల నుండి ఆంధ్రప్రదేశ్లో పాలకపక్షం అండ్ పాలకపక్ష మీడియా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేద్దామని ఎదురు చూస్తున్న Rajampet Y S R Congress party M P Mithun Reddy గారి అరెస్ట్ టైం రానే వచ్చింది. ఈరోజు ఉదయం సిట్ విచారణకు మిథున్ రెడ్డి గారు హాజరయ్యారు. ఈరోజు ప్రొద్దున పదకొండు గంటల పదిహేను నిమిషాల నుంచి సిట్ కార్యాలయంలోనే మిథున్ రెడ్డి గారు ఉన్నారు. రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాలకి మిథున్ రెడ్డి గారికి నోటీసులు ఇచ్చి అరెస్టు చేస్తున్నట్లు ప్రకటించారు. అండ్ మిథున్ రెడ్డి గారి చిన్నాన్న గారు తంబళ్ళపల్లి ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి గారిని సిట్ అధికారులు పిలిపించి ఈ సమాచారాన్ని ఆయనకు చేరవేశారు. అండ్ ఈరోజు రాత్రంతా మిథున్ రెడ్డి గారి సిట్ కార్యాలయంలోనే ఉండాలి. దానికి సంబంధించిన దుప్పటి అవో ఏవో ఉంటే ఇంకా అవి మినిమం రిక్వైర్మెంట్స్ ఉంటాయి కదా, అవి తెచ్చుకోమని చెప్పారు. సరే, ఈరోజు రాత్రి ఎనిమిది నలభై ఐదుకి అరెస్ట్ చేసినట్టు చూపించారు కాబట్టి రేపు రాత్రి ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల వరకు మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే టైం వాళ్ళకు ఉంటుంది కాబట్టి అప్పటి వరకు ఇంకేమైనా విచారణ చేస్తారా, వీళ్ళకి కావాల్సిన సంతకాలు పెట్టమంటారు, ఏదో ఒకటి. సో ఈ ప్రొసీజర్ అంటే ఇప్పటి నుంచి ఎప్పుడైనా మెజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్ళచ్చు. మోస్ట్ ప్రాబబ్లీ ఈరోజు రాత్రి అంతా సిట్ కార్యాలయంలోనే ఉంచి, అండ్ జడ్జి గారు కూడా అందుబాటులో లేరు అని అంటూ ఉన్నారు. మొత్తం మీద రేపే మిథున్ రెడ్డి గారిని మెజిస్ట్రేట్ దగ్గరికి తీసుకెళ్ళచ్చు. సరే, ఇప్పుడు మిథున్ రెడ్డి గారు అరెస్ట్ కోసం వెయిట్ చేశారు. దీని వెనక రకరకాల కోణాలు ఉన్నాయిలేండి. ఫస్ట్ పెద్దిరెడ్డి గారి కుటుంబానికి చంద్రబాబు నాయుడు గారికి ఓ ఎప్పటి నుంచో డెఫినెట్లీ ఒక వైరం అనేది ఉంది. ఇద్దరు స్టూడెంట్ రాజకీయాలు చేసిన దగ్గర నుంచి ఒక ఆధిపత్య ఫైట్ అనేది ఉంది జిల్లాలో. చాలాసార్లు పెద్దిరెడ్డి గారి చంద్రబాబు గారి మీద జిల్లా అంతవరకు పై చేయి సాధించారని జిల్లా రాజకీయాలు గమనించిన ఎవరికైనా తెలుస్తుంది. అండ్ ఈరోజు కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఒక వీడియో రిలీజ్ చేసుకుంటూ అన్నారుగా, ఏమో మా మిథున్ని అరెస్ట్ చేసి ఏదో పై చేసి సాధించి అది ఇది అనుకుంటున్నామేమో, ఇట్లాంటివి మేము చాలా చూసాం, చాలా ఎదుర్కొంటాం, మేము వదిలేస్తే కుప్పం, చిత్తూరు, తిరుపతి అంటూ తిరుగుతూ ఉన్నాం, మేము పట్టించుకుంటే ఎట్లా తిరుగుతామో చూద్దామని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. సో ఫస్ట్ నుంచి ఇప్పుడు కాదు కదా, పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య కూడా మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఏదో ఎయిర్పోర్ట్లో దాడి చేసే ప్రయత్నం చేశారు అది ఇది అని చెప్పి. అప్పుడు పెట్టిన కేసు ఎవరైతే స్టేట్మెంట్లు ఇచ్చారో ఆ తర్వాత మమ్మల్ని బెదిరించి స్టేట్మెంట్లు ఇప్పించారని చెప్పి కోర్టులు చెబితే ఆ కేసులు కొట్టేశారు. ఇదే అంశాన్ని మిథున్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఇది పెడతారు, మీకు ఇష్టం వచ్చినట్లు బెదిరించి వాళ్ళతో వాంగ్మూలాలు తీసుకొని, తర్వాత వాళ్ళే లేదా మమ్మల్ని బెదిరించి స్టేట్మెంట్లు ఇప్పించారని చెప్తారు. సో ఈ కేసు ఈ కేసు నిలబడదు, కక్ష సాధించే అరెస్ట్ చేస్తున్నాం, మేము సిద్ధంగానే ఉన్నాం కానివ్వండి అని వాళ్ళు ముందే ప్రిపేర్ అయ్యే ఉన్నారు లేండి.
అండ్ మోర్ ఓవర్ మరో కీలక అంశం ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారిని ట్రిగ్గర్ చేయాలంటే మిథున్ రెడ్డి గారి భుజం మీద నుంచి ట్రిగ్గర్ చేయాలి. ఇప్పుడు మిథున్ రెడ్డి గారి ఎపిసోడ్ మూడు నాలుగైదు రోజులుగా నడిపిస్తారు, విచారణ తర్వాత ఏమన్నా నెక్స్ట్ కస్టడీ రకరకాలు. నెక్స్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఆగుతారా, తన దగ్గరికి వెళ్తారా, లేకుంటే ఛార్జ్ షీట్లోనే జస్ట్ మెన్షన్ చేసి వదిలేస్తారా, ఏం జరుగుతుందో చూడాలి. నెక్స్ట్ ఇంకా వీళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తే దీంట్లో చేయాల్సింది నెక్స్ట్ ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఒకరే. ఆయన టార్గెట్గానే మొదలయ్యాయి, మధ్యలో కొన్ని టర్నింగ్స్ తీసుకున్నాయి. మరి ఇప్పుడు ఏ టర్న్ తీసుకుంటుందో మరో ఇరవై రోజుల్లో ఛార్జ్ షీట్ కూడా వేస్తామన్నారు కాబట్టి ఇంట్రెస్టింగ్ చూద్దాం.